Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిగిలిన అన్నంతో దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ ఎలా చేయాలో కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ కోసం నేను రాత్రి మిగిలిన అన్నాన్ని తీసుకుంటున్నాను. నిజానికి ఈ రైస్తో పెరగన్నం కలిపి పెట్టుకుంటే మార్నింగ్ కల్లా ఇందులో ప్రోబయోటిక్స్ డెవలప్ అయి అవి మన గట్ హెల్త్కి ఉపయోగపడతాయి. ఆ రెసిపీని నేను మరోసారి చూపిస్తాను. ఇప్పుడు ఈ అన్నంతో దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్లోకి 1.5 కప్పు దాకా రైస్ని తీసుకోండి. చూడండి, ఏ కప్పుతో అయితే కనుక మనం రైస్ తీసుకున్నామో ఆ కప్పుతోనే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు దాకా సుజీని తీసుకోండి. సుజీ అంటే బొంబాయి రవ్వనే. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోన ఒక కప్పు దాకా పెరుగును తీసుకోండి. ఇక్కడ మనం రవ్వను పెరుగును రెండింటిని ఈక్వల్గా తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతోన 3/4 దాకా నీళ్ళను తీసుకోండి. ఇక్కడ మనం పెరుగు కూడా వేసుకున్నాం కాబట్టి దోశపిండి పట్టుకోవడానికి ఈ నీళ్ళు సరిపోతాయి. ఈ దోశపిండి పట్టడానికి ఇంకా ఎక్స్ట్రాగా ఏ నీళ్ళు అవసరం లేదు. దోశలు ఎర్రగా రావడానికి 1 టీ స్పూన్ దాకా షుగర్ని వేసుకోండి. అలాగే రుచికి తగిన ఉప్పును తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేసుకోండి. అన్నం పలుకులు ఎక్కడా లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎలా గ్రైండ్ చేసుకోవాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మీడియం థిక్ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఉండాలి. ఎక్కడ అన్నం మెతుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఈ పిండిని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ మనం సుజీ యాడ్ చేసుకున్నాం కాబట్టి సుజీ నానడానికి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఒక 10-15 నిమిషాల తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత, ప్యాన్ హీటింగ్ కొంచెం తగ్గిన తర్వాత ఉల్లిపాయతో స్ప్రెడ్ చేసుకొని సెంటర్లో దోశ పిండిని వేసుకొని స్ప్రెడ్ చేయాలి. ఇక్కడ మనం రవ్వను యాడ్ చేసుకొని నానబెట్టుకున్నాం కాబట్టి పిండి కన్సిస్టెన్సీ ఇంకాస్త గట్టిగా మారుతుంది. అలాంటప్పుడు 1 or 2 table స్పూన్ల దాకా నూనెను యాడ్ చేసుకొని ఇలా దోశను స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా దోశను స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ దోశ కాలడానికి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ దోశ ఎర్రగా కాలేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలి. ఇక్కడ దోశ అన్ని వైపులా కాలేలాగా ఇలా ప్యాన్ని జరుపుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. దోశ ఇలా ఎర్రగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు ఈ ప్యాన్ హీటింగ్ని కొంచెం తగ్గించి ఉల్లిపాయతో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరొక దోశ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయతో స్ప్రెడ్ చేసుకున్నాక దోశ పెన్నానికి సెంటర్లో ఇలా దోశ పిండిని వేసుకొని దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ దోశని ఎర్రగా కాలనివ్వండి. ఈ దోశ అన్ని వైపులా కాలేలాగా ఇలా జరుపుకుంటూ కాల్చుకోవాలి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత దీనిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఈ దోశల కోసం మనం రైస్ని తీసుకోవడం వలన ఈ దోశలు మనకు క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి ఈ దోశలోకి కొబ్బరి చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు దాకా ఫ్రెష్గా ఉండే కొబ్బరి ముక్కలు తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు దాకా పప్పులు, కొన్ని కరివేపాకు రెబ్బలు, టేస్ట్ కోసం కొద్దిగా చింతపండు, అలాగే 2 పచ్చిమిర్చిలను ఇలా కట్ చేసి తీసుకోండి. ఒక ఇంచు అల్లం ముక్కను సన్నగా తరుక్కొని వేసుకోండి. రుచికి తగిన ఉప్పు. ఇవి మిక్సీ పట్టడానికి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ని కూడా తీసుకోండి. తర్వాత వీటన్నిటిని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి చట్నీని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ చట్నీ కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్ళను కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి చట్నీకి ఒక పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపుని కొబ్బరి చట్నీలోకి వేసుకోవాలి. ఇలా ఈ కొబ్బరి చట్నీలోకి ఈ పోపుని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దోశలోకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, రోజు చేసుకునే దోశలే కాకుండా ఎప్పుడైనా అన్నం మిగిలితే ఇలా దోశలు చేసుకొని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.